మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శ్రీ నిత్య విద్యానంద భారతీ స్వామి గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, మరి ఈ ఫిబ్రవరి మాసంలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు?
ముందుగా ప్రేక్షక మహాశయులకు శుభాశీస్సులు. ధనుసు రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతా ఉంది ఇది ఇప్పుడు మనం తెలుసుకోబోతుంది. ధనుసు రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందు మనం చెప్పేటువంటి పరిహారాలు ప్రకృతిని ఆధారపూరితంగా చేసుకుని ప్రకృతిని కూడా మనం గౌరవించేటువంటి విధముగా, ప్రకృతి కూడా ఈ మానవ దేహాన్ని యొక్క అనుకూలతకు ఉపయోగపడేటువంటి విధముగా భగవత్ సంకల్పముతోటి ప్రకృతి యొక్క సానుకూలతతోటి మనం అనుకున్నవన్నీ కూడా నెరవేర్చుకోవడానికి ప్రకృతి మనకు ఎంతో దోహదపడుతుంది. అందుకని ప్రకృతిని ఆధారంగా చేసుకునే ఈ యొక్క పరిష్కార మార్గాలు కూడా తెలియజేయడం జరుగుతుంది. ధనుసు రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతుంది అని అడిగితే వీరికి దీర్ఘకాలిక రుణ బాధల్లోంచి ఇంకా బయటకు వచ్చేటువంటి ఉపశమనం కనిపించటం లేదు. కాబట్టి రుణ బాధలనే కాదు తల్లి, అన్నిట్లోనూ కూడా వీరు దీర్ఘకాలికంగానే ఉన్నారు అని చెప్పొచ్చు. ఇప్పుడు మీరు ఏదైనా అడుగుతుంటే నేను వివరాలు తెలియజేస్తుంటాను.
గురుగారు, మరి ముఖ్యంగా విద్యార్థులకు ఎలా ఉందంటారు?
ధనుసు రాశి వారికి ఫిబ్రవరి మాసంలో విద్యార్థిని విద్యార్థులకు ఎలా ఉండబోతుంది? ధనుసు రాశి వారికి విద్యార్థిని విద్యార్థులలో ఫిబ్రవరి మాసంలో కాస్త స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. చిన్నపిల్లల్లో ముఖ్యంగా స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లల్లో అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయని ఖచ్చితంగా చెప్పొచ్చు. కాబట్టి కాస్త ఆరోగ్యం పట్ల కానీ శ్రద్ధ వహిస్తే ధనుసు రాశి వారికి కాస్త ఉపయుక్తంగా ఉంటుంది. కాబట్టి అనారోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తలు పాటించండి.
ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు? మరి
ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి ధనుసు రాశి వారికి ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతా ఉంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్యోగ స్థితిలో ఉన్నటువంటి వారికి గడ్డుకాలంగానే చెప్పొచ్చు. ఎందుకంటే సంతృప్తికరమైన లేనటువంటి ఉద్యోగాలు వీళ్ళు చేస్తుంటారు. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ధనుసు రాశి వారు ఎక్కువ వ్యాపారానికి ఇష్టపడతారు, లేదా చిన్న చిన్న ఏదో ఉన్న ఉద్యోగాలకి స్థిరపడిపోతారు తప్ప ఛాలెంజ్తో కూడుకున్నటువంటి ఉద్యోగాలు చేయడానికి వీళ్ళు ఇష్టపడరు. వీళ్ళు ఎక్కడన్నా ఉద్యోగాలు చేసినా ఏం చేసినా స్థిరత్వం లేనటువంటి తత్వంగా వీళ్ళని చెప్తుంటాం. అందుకని ఫిబ్రవరి మాసంలో వీరికి చాలా చంచలమైనటువంటి మనస్తత్వాలు రావటం వల్ల ఉద్యోగాల్లోకి వస్తా అలజడి సృష్టించుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. మరి అలాంటివి లేకుండా ఉండాలంటే వీళ్ళు ఏం చేయాలని అడిగితే వీరు కాస్త బియ్యాన్ని లేదా నూకలను పక్షులకు వేయడం అలవాటు చేసుకోవాలి. అలా కానీ చేస్తే వీరికి కాస్త ఉద్యోగం చేసేటువంటి చోట కాస్త మానసిక ప్రశాంతత అనేటువంటి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి.
గురుగారు, మరి ముఖ్యంగా ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి ఆ వివాహ ప్రయత్నాలు చేస్తుంటారు కదా, మరి ఈ మాసంలో వీరికి వివాహ ప్రయోగాలు చేస్తుంటే సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
తప్పనిసరిగా తల్లి, వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ధనుసు రాశి వారికి వివాహ ప్రయత్నం ఏదన్నా కానీ చేస్తే వాయిదాలు ఖచ్చితంగా పడతాయి. అనుకున్నది నెరవేరకపోవటము, కళ్యాణాలు సక్రమంగా అనుకూలంగా జరగలేకపోవటము, వీళ్ళు గత రెండు మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నా కానీ ఈ మాసం కూడా వీళ్ళకి నిరుత్సాహం ఎదురవటం అనేటువంటిది తప్పనిసరి. అందుకని వీళ్ళు కళ్యాణం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఏం చేయాలి అని అడిగితే, వీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా హనుమాన్ దేవాలయానికి వెళ్ళండి, అక్కడ కాస్త వెన్నను భగవత్ స్వరూపానికి ఇవ్వండి. అలా కానీ మీరు ఇచ్చినట్టయితే కళ్యాణానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ధనుసు రాశి వారు ఫిబ్రవరి మాసంలో కాస్త సానుకూలత ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందుకని తల్లి, వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారు ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుంది.
గురుగారు, ముఖ్యంగా మరి సంతాన యోగం ఉందంటారా?
ధనుసు రాశి వారికి సంతానం పట్ల ఎలా ఉండబోతుంది, అసలు సంతాన యోగం ఫిబ్రవరి మాసంలో అనుకూలత ఉందా లేదా అనేటువంటిది ఇప్పుడు మనం చూడబోతా ఉన్నాం. ధనుసు రాశి వారికి సంతాన యోగం అనేటువంటిది సానుకూలమైనటువంటి ఫలితాల్లోనే ఉన్నది. కాబట్టి ఫిబ్రవరి మాసంలో ధనుసు రాశి అటువంటి వాళ్ళకి సంతానంలో శుభవార్తలే చెబుతారు.
గురుగారు, ముఖ్యంగా మన ధనుసు రాశిలో స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు కదా, మరి స్త్రీలకు ఎలా ఉంటుందంటారు, పురుషులకు ఎలా ఉంటుందంటారు?
అవును, ధనుసు రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఫిబ్రవరి మాసంలో స్త్రీ పురుషులు భేద భేదాలలో స్త్రీలకు ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకోబోతా ఉన్నాం. స్త్రీలకు కొత్త కొత్త పరిచయాలు, కొత్త కొత్త వ్యాపారాలు, కొత్త కొత్తగా వీరు పోగొట్టలు, కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త విలాసాలు, ఇలాంటి వాటిల్లో ఎక్కువ పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది కాకుండా స్త్రీలలో ఎక్కువగా ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి వారికి మానసిక ప్రశాంతత అనేటువంటిది లోపిస్తుంటుంది. ఎందుకంటే అయిపోయిన విషయాన్ని పదిసార్లు తలుచుకోవటం, ఇది జరగలేదని బాధపడటం, జరిగిపోయినటువంటి విషయాలను మళ్ళా స్మరించుకోవడం, భవిష్యత్తు చూసి భయభ్రాంతులకు గురవటం, ప్రతిరోజు ఇంట్లో పిల్లల్ని, మనవల్ని, కొడుకుల్ని, కోడళ్ళ మీద అందరి మీద రకరకాల రాగద్వేషాలు పెంచుకోవడం, అలాగే ఒక్కరేగానే ఉంటే వారి గురించి వీరి గురించి ఇతర ఇతరుల గురించి రకరకాలుగా మాట్లాడుకోవడం, ఇదంతా వీరు మూట కట్టుకుని ఒక చాలా విపరీతమైనటువంటి ధోరణిలోకి మారిపోతారు స్త్రీలు. మరి పురుషులకు కూడా ఎలా ఉందో ఇక్కడ మనం తెలుసుకోవచ్చు తల్లి. ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు ఫిబ్రవరి మాసంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, హెచ్చరిక. ఎందుకనంటే ఫిబ్రవరి మాసంలో వీరు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కుతారు. ధనుసు రాశిలో ఉన్నటువంటి పురుషులు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కేటువంటి అవకాశాలు కొన్ని సందర్భాల్లో తగిలేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది కాకపోతే రెండోది, కొట్లాట్లకు దూరంగా ఉండండి, పంచాయతీలకు దూరంగా ఉండండి. ఇలాంటి ప్రమాదాలు కూడా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. దొంగతనం, మోపు మన మీద పేరు పడటము, రకరకాల మనం చేయకపోయినా ఆ నిందలు మనం మోయటము, ఇవన్నీ ఇందులో జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందుకని ధనుసు రాశి వారికి స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా అంత ఉపయుక్తంగా లేదు. ఒకవేళ సానుకూలంగా ఉండాలంటే ఏం చేయాలి? అలాంటప్పుడు పురుషులు కానీ స్త్రీలు కానీ మీకు ఈ మానసిక ఆందోళన నుంచి బయటపడటానికి, ఈ ఉపద్రవం నుంచి బయటపడటానికి ఏం చేయాలి అని అడిగితే, స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ధనుసు రాశిలో జన్మించిన వారు ఫిబ్రవరి మాసంలో శుక్రవారం పూటన ఎరుపు రంగు పుష్పాలను తీసుకుని వెళ్ళి ఏదైనా ఆంజనేయ స్వామివారి దేవాలయంలో ఇవ్వండి. అలా కానీ ఇచ్చి హనుమాన్ దేవాలయం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. ఓం హం హనుమతయ నమః అనేటువంటి మంత్రాన్ని స్మరించండి. చాలా అద్భుతంగా భగవంతుని యొక్క అనుగ్రహంతో కాస్త ఉపద్రవం నుంచి తప్పించుకొని మనశ్శాంతి అనేటువంటి దక్కుతుంది.
గురుగారు, ముఖ్యంగా చూసుకుంటే మరి ఆర్థిక పరంగా, ఆరోగ్య పరంగా ఈ ధనుసు రాశి వారికి ఈ మాసంలో ఎలా ఉందంటారు?
ధనుసు రాశి వారికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందు తల్లి మనం రాజకీయ నాయకులు, సినీ రంగ ప్రముఖులకి ఎలా ఉంటుందో కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. వాళ్ళ గురించి కూడా ఒకసారి మనం ఒకసారి తెలుసుకోగలిగితే బాగుంటుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి ధనుసు రాశి వాళ్ళకి సాధారణంగా నా నత్తనడకలాగా ఉంటుంది జీవితం. అంత ఉపయుక్తంగా, అంత యోగంగా, అంత పరిగెత్తేటట్లుగా ఏమీ ఉండదు. ఎందులోనూ కూడా ఏ ఫలితం ఉండదు. వీళ్ళు ఎక్కడికైనా వెళ్దామన్నా ఏం చేద్దామన్నా అలా ఉంటుంది, అంతే.
చేద్దాంలే, చూద్దాం.
ఇప్పుడు సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎలా ఉంటుంది? సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా అవమానాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి. సీరియల్స్లో ఉన్నా, సినిమాల్లో ఉన్నా, కళారంగంలో ఉన్నా, ఎందులో ఉన్నా తలే వీరు ధనుసు రాశి వారు ఫిబ్రవరి మాసంలో ఖచ్చితంగా అవమానాలు ఎదుర్కొంటున్నారు సినీ రంగంలో ముఖ్యంగా. అందుకని ఓ దిగ్విజయం కాలేదనో నిరుత్సాహపడిపోవడమో, లేకపోతే మనకి అవకాశాలు రాలేదని నిరుత్సాహపడటము, లేదా కొత్తగా ఏదైనా ప్రయత్నాలు చేస్తుంటే అవి అనుకూలంగా లేక విఫలమవడం, ఇలాంటి పరిస్థితుల నుంచి వీళ్ళు నలిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరేం చేయాలి? హనుమాన్ చాలీసా వినాలి. ఇలా పా పారాయణం చేయక్కల, వినాలి, నిత్యం వినాలి. ఆ పారాయణాన్ని వినగలిగితే కాస్త యోగం. దీన్ని శ్రవణానందం అంటారు. ఈ శ్రవణానందం ఎప్పుడైతే పొందారో వీళ్ళు కళామ్మ తల్లి రంగంలో ఉన్నారు కాబట్టి కాస్త సానుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు ఈ ధనుసు రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఆర్థిక పరంగా కానీ ఆరోగ్యపరంగా ఎలా ఉంది ఇప్పుడు తెలుసుకుందాం. ముందు ఆర్థిక పరంగా ఆర్థిక పరంగా ధనుసు రాశి వారికి అప్పులు తీరే అవకాశాలు ఉన్నాయి. ఎవరో ఒకరి రూపంలో సాయం అందుతుంది. వీళ్ళ ఒత్తిడి పెరుగుతుంది, అంటే చేయి మారుతుంటుంది, కాస్త ఉపయుక్తంగా ఉంటుంది. వీళ్ళకి ఎప్పటి నుంచో బాకీ ఉండి రావాల్సింది ఏదైనా ఉంటుంది. కానీ ధనుసు రాశి వారు గుర్తుపెట్టుకోండి, మీది ధనుసు రాశి అయ్యుండి మీరు ఫిబ్రవరి మాసంలో గత పదేళ్ల క్రితం, ఐదేళ్ల క్రితం, ఆరేళ్ల క్రితం, నాలుగేళ్ల క్రితం, మూడు సంవత్సరాల క్రితం ఎప్పుడైనా కానీ మీరు ఎవరి దగ్గరైనా కానీ అప్పు చేసి ఉంటే ఆ అప్పు తీర్చాలనే సంకల్పం ఫిబ్రవరిలో చేయండి. అవకాశం ఉన్నంత త్వరగా మీ బాకీలు తీరుతాయి. మీరు ఆ సంకల్పం చెయ్యలేదా మీ జీవితకాలం మీ అప్పులు పెరుగుతాయి, మీరు తీసుకున్న దానికి మీరు ఇవ్వలేరు. అందుకని అనేక సమస్యల్లో చిక్కుకుపోవటానికి ఒక ప్రమాదకరమైనటువంటి ప్రయాణం అది. ఇప్పుడు ఆరోగ్యపరంగా ఎలా ఉందో చూద్దాం.
ఆరోగ్యపరముగా ధనుసు రాశి వారు ప్రయాణాల్లో జాగ్రత్త. మొట్టమొదటిది ప్రయాణాల్లో జాగ్రత్త. ఆటోలో వెళ్తే ప్రమాదాలు ఉన్నాయి, బస్సుల్లో ప్రమాదాలు ఉన్నాయి, రైల్లోనూ ప్రమాదాలు ఉన్నాయి. మరి ఇవన్నీ ప్రమాదాల సంకేతాలు జరుగుతున్నాయంటే అసలు ధనుసు రాశి వాళ్ళకి ప్రయాణం చేయకూడదా అండి? ఎక్కడికి వెళ్ళకూడదంటే ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త పాటించండి అని చెప్తుంటాం. అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి ప్రయాణం చేయండి తప్ప దూకుడు ప్రయాణాలు చేయకండి. ధనుసు రాశి వారు ఫిబ్రవరి మాసంలో జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వీరు ఆరాధించవలసినటువంటి దైవం ఎవరు, వీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏమైనా ఉన్నాయా, వీళ్ళకి అనుకూలంగా ఉండాలంటే ఏం చేయాలి, అది కూడా మనం తెలుసుకుందాం.
గురుగారు, ముఖ్యంగా అంతకు ము- ముందు ఆ విదేశాల కోసం వెళ్ళాలని చూస్తుంటారు కదా, మరి విదేశీ యోగం కూడా ఉందా ధనుసు రాశి వారికి ఒకసారి తెలియజేయండి.
అవును, తప్పనిసరిగా తల్లి. ధనుసు రాశి వారికి విదేశీ ప్రయాణం కానీ చేస్తే కాస్త అనుకూలంగానే ఉన్నది కాబట్టి ప్రయత్నం చేయొచ్చు.
గురుగారు, మరి ఓవరాల్ గా చూసుకుంటే అందరూ ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటారు? ఏ దైవారాధన చేస్తే ఈ ధనుసు రాశి వారికి కలిసి వస్తుంది?
ధనుసు రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో ఆరాధించవలసినటువంటి దైవం ఏమిటి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు నేను మీకు తెలియజేయబోతా ఉన్నా. అమ్మ, చాలా చక్కగా శ్రీ మహాలక్ష్మీదేవి పరిహారం వచ్చింది కాబట్టి ధనుసు రాశి వారు తప్పనిసరిగా వీరు ఆరాధించవలసినటువంటి దైవం శ్రీ మహాలక్ష్మీదేవి. కాబట్టి వీరు చెయ్యవలసినటువంటి పరిహారం ఏమిటి అని అడిగితే, పెరుగుతో కూడినటువంటి నైవేద్యాన్ని, ప్రసాదాన్ని ఏదన్నా సిద్ధం చేసుకుని ఏదైనా ఒక అమ్మవారి దేవాలయంలో ఇవ్వండి, లేదా ఆ దేవాలయం దగ్గరకు వచ్చేటువంటి భక్తులకు పంచండి. పంచే ప్రతి భక్తుడి దగ్గర కూడా ఓం శ్రీ లక్ష్మీదేవి నమః అని అనుకుంటూ ప్రసాదాన్ని ఇవ్వండి. చాలా అద్భుతాలు జరుగుతాయి లక్ష్మి ఈ ధనుసు రాశి వాళ్ళకి. అందుకని ఫిబ్రవరి మాసంలో ఈ యొక్క పరిహారం చేసుకుంటే ధనుసు రాశి వారికి యోగమే యోగము.
గురుగారు, మొత్తం మీద ఈ ఫిబ్రవరి మాసంలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభం తల్లి, నమస్కారం.